Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ 50 ఏళ్ల నాటి చందమామ కథ చంద్రహారం. అనగా అనగా ఒక ఊళ్ళో దమ్మిడీల గోపయ్య అనే లోభి ఉండేవాడు. సుఖంగా బతకడానికి తగినంత ఉండి కూడా గోపయ్య పేదవాడిలాగా ప్రతి దమ్మిడి పోగు చేసేవాడు. ఒకనాడు పొరుగింటి పున్నయ్య తన భార్యకు 500 పెట్టి చంద్రహారం చేయించాడు. పున్నయ్య భార్య ఆ చంద్రహారాన్ని మెడలో వేసుకుని ఒకసారి ఊరంతా చుట్టి వస్తూ గోపయ్య భార్య సుందరమ్మకు కూడా కనబడి వెళ్ళింది. దాన్ని చూసి అలాంటి చంద్రహారం తనకు కూడా కొనిపెట్టాలని సుందరమ్మ పట్టుపట్టింది. ఎందుకే డబ్బు దండగా, కూటికా గుడ్డకా, 500 పెడితే ఎకరం పొలం వస్తుంది, 2 జతల ఎడ్లు వస్తాయి అన్నాడు గోపయ్య. చాల్లేండి సంబరం, పున్నయ్య మనకన్నా ఉన్నవాడు కాదు, మనకు పిల్లా పీచు లేదు కాని వాళ్లకు 4 పిల్లలు కూడా ఉన్నారు. పున్నయ్య తన భార్యకు చంద్రహారం చేయించి పెట్టాడు, నాకు మీరు ముక్కు పుడకైనా చేయించరు అంది సుందరమ్మ. గోపయ్యకు కోపం వచ్చి పున్నయ్యని తిట్టాడు. కానీ భార్య అడిగిన చంద్రహారం కొనడానికి మటుకు ఒప్పుకోలేదు. తన మెళ్ళో చంద్రహారం వేసుకుంటే చూసి భర్త మెత్తపడతాడేమో అని సుందరమ్మ పున్నయ్య భార్య వద్ద చంద్రహారం ఒక్కరోజు అరువు తీసుకుని తన మెళ్ళో వేసుకుని భర్త వద్దకు వచ్చి, ఏమండి ఎలా ఉంది అని అడిగింది. గోపయ్య తన భార్య మెడకేసి చూసి క్షణం పాటు ఆనందించాడు. కానీ తనను చంద్రహారం చేయించమంటుందేమో అని భయంతో, బాగానే ఉంది కానీ ఇంత ఖరీదైన వస్తువు మనకెందుకే, దొంగలు ఎత్తుకుపోగలరు, వేగిరం వెళ్ళి వాళ్ళ నగ వాళ్ళకిచ్చేసిరా అన్నాడు. బోలెడంత పనుంది, రేపు ఉదయం ఇచ్చేస్తాను అంది సుందరమ్మ. ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారగానే సుందరమ్మ ఆదుర్దాగా తన భర్త దగ్గరికి వచ్చి, ఏమండి మీరు కాని పొరపాటున రాత్రివేళ దొడ్డివాకిలి తలుపు తెరిచిపెట్టారా అని అడిగింది. లేదే, దొంగలు రాలేదు కదా, వాళ్ళ చంద్రహారం ఇచ్చేశావా అని గోపయ్య ఆదుర్దపడ్డాడు. చంద్రహారం బొట్టు పెట్టెలో దాచానులేండి, ఇంట్లో ఏమీ పోయినట్టు లేదు అంటూ సుందరమ్మ బొట్టు పెట్టె తెరిచి చూసింది. అందులో చంద్రహారం లేదు. సుందరమ్మ శోకాలు ప్రారంభించింది. బుద్ధి తక్కువదాన, అంత ఖరీదైన వస్తువు అప్పుడే తిరిగిచ్చుకోరు, ఇప్పుడు 500 ధారపోసి నగ చేయించి వాళ్ళకి ఇవ్వాలి కదా అన్నాడు. మీరు దొడ్డి తలుపు మూయకుండా పెడతారని నేనేమన్నా కలగన్నానా అంది సుందరమ్మ. నేనా తలుపు తెరిచినట్టు నాకు జ్ఞాపకం లేదే అన్నాడు భర్త. ఏమైనా గోపయ్యకు 500 ఖర్చు చేసి మరో చంద్రహారం చేయించక తప్పింది కాదు. దాన్ని తెచ్చి భార్యకిస్తూ, వేగిరం దీన్ని తీసుకుపోయి పున్నయ్య గారింట్లో ఇచ్చిరా, అయిన శాస్తి చాలు అన్నాడు. సుందరమ్మ నవ్వుతూ చంద్రహారం తీసుకుని మెళ్ళో వేసుకుని, ఇది మనదేలేండి, నేను చంద్రహారం బొట్టు పెట్టెలో పెట్టలేదు, చందుగా ఈ పెట్టెలో పెట్టి పొరబడ్డాను, అది తర్వాత కనబడితే ఆ రోజునే దాన్ని పున్నయ్య గారింట ఇచ్చేశాను, కనుక మనం ఏమీ చేయించి ఇవ్వనవసరం లేదు అంది. భార్య గడుసుతనానికి గోపయ్య నివ్వెరపోయాడు. ఏ మాట అనలేకపోయాడు.
అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.